Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్, ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టొమాటో ధరల ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి పదిహేడవ తేదీ నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈ రోజు వచ్చేసి స్టాక్ తీసుకుంటే కనుక నిన్న డే టైం అయితే అనంతపురంలో వర్షం లేదు కాబట్టి స్టాక్ అనేది కొద్దిగా పెరిగిందండి. అండ్ మొన్న అయితే వర్షం మార్నింగ్ అంటే ఏడు నుంచినే స్టార్ట్ అయిన కారణం చేత నిన్న స్టాక్ అనేది తగ్గింది. నిన్న స్టాక్ ముప్పై వేలు అండ్ ఈరోజు స్టాక్ యాభై వేలు plus boxes. So okay friends, ఇక ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక మూడు వందల డెబ్బై రూపాయల వరకు సూపర్ టాప్ అనేది పడిందండి. అండ్ మూడు వందల రూపాయల నుంచి మూడు వందల డెబ్బై రూపాయల వరకు ఒక్కొక్క మండీలో ఒక్కొక్క సూపర్ టాప్ అనమాట. ఒక మండీలో మూడు పది, ఒక మండీలో మూడు ఇరవై, ఒక మండీలో మూడు నలభై, ఇంకొక మండీలో మూడు యాభై. సో ఈ విధంగా మూడు వందల డెబ్బై రూపాయల వరకు సూపర్ టాప్లు అనేది పడింది. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందల యాభై రూపాయల వరకు యావరేజ్గా అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ అనేది పడ్డాయన్నమాట. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయండి. చాలా బాగలేనటువంటి టమోటాలు నో సేల్ పడుతున్నాయి. అండ్ యాభై రూపాయల టమోటాలు ఉన్నాయి, ఇరవై రూపాయల టమోటాలు ఉన్నాయి, అండ్ వంద రూపాయలు అండ్ మూడు వందల రూపాయల టమోటాలు కూడా ఉన్నాయి. సో ఈ విధంగా ఏ ఎందుకు అంటే కనుక క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయన్నమాట. ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. సో ఇదండి ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. అండ్ మదనపల్లి ఏరియాలో అయితే నిన్న వర్షాలు పడ్డాయండి, కామెంట్స్ వచ్చాయన్నమాట. అంటే మార్నింగ్ వీడియోలో ఎక్కడైనా వర్షాలు పడి ఉంటే కామెంట్ చేయండి అని చెప్పాను కదా. సో ఇది రీజన్ అండి. ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video. Daily update కోసం సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you.